భక్తులు పరుగులు.
మళ్ళీ ఆ టాపిక్ వచ్చినప్పుడు ఈరోజు ఈ సమావేశం యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, గత రెండు రోజుల కిందట ప్రస్తుత టీటీడీ చైర్మన్ గారు కొన్ని వివాదాస్పద వ్యాఖ్యలు చేయడం జరిగింది. గౌరవ శ్రీ జగన్మోహన్ రెడ్డి గారి మీద, వారి సతీమణి గారు శ్రీమతి భారతీ రెడ్డి గారి మీద కొన్ని వ్యాఖ్యలు చేయడం జరిగింది. దాన్ని ఉద్దేశించి ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. మొదలుగా చూసుకుంటే ఇంతవరకు చాలామంది టీటీడీ చైర్మన్గా చేశారు. నాకు గుర్తున్నంత వరకు కొందరు వైవి సుబ్బారెడ్డి గారు కానీ, కరుణాకర్ రెడ్డి గారు కానీ, అంతకుముందు పుట్టా సుధాకర్ యాదవ్ గారు కానీ, ఆదికేశవులు నాయుడు గారు కానీ, చంద్రబాబు వాళ్ళు, ఇలా పార్టీలకు సంబంధం లేకుండా వివిధ నాయకులు వాళ్ళ వారు వారికి లభించినటువంటి ఆ అవకాశాన్ని పార్టీలకు అతీతంగా వాళ్ళు నిర్వహించి ఆ దేవభక్తిని పొందడం జరిగింది. కానీ ఎందుకో ప్రస్తుతం ఇప్పుడు ఉన్నటువంటి చైర్మన్ గారు మరి ఆయనకు ప కాలం కలిసి రావట్లేదో లేకపోతే పరిస్థితులు అనుకూలించడం లేదో తెలియదు, ఆ విధంగా జరగడంలా.
మంచి ఉద్దేశం లేదు.
ఇంకా ఈ విధంగా ఈయనకి ఏ విధంగా ఏ కోటాలో ఈ విధంగా చైర్మన్ పదవి వచ్చింది అనే దాన్ని ఆలోచించినాం అనమాట. అంటే ఏ ఏ రీజన్స్ ఏమి ఈయనకు ఈ కోటా ఏ కోటాలో వచ్చింది అని ఆలోచించినాము. ఆలోచిస్తే ఈడేమన్నా అన్నమయ్య అమ్మ అన్నమయ్యలాగా అపరభక్తుడా, లేకపోతే ఏమన్నా సంకీర్తనలు ఏమన్నా చేసినాడా, లేకపోతే రాఘవేంద్రరావు గారిలాగా ఏమన్నా అన్నమయ్య సినిమాలు చాటి దేశ దేశ విదేశాలకు ఏమన్నా దేవభక్తిని ఏమన్నా చాటి చెప్పినాడా, లేకపోతే అపరభక్తితో ఈయన గారు ఏమైనా దేవుణ్ణి నిత్యం కొలుస్తూ ఉన్నాడా అని చెప్పి వివిధ కారణాలు ఆలోచిస్తే ఏం లేవు. ఆయన లాస్ట్ పది సంవత్సరాల్లో దేవ దేవుని దర్శనం కూడా చేసుకోలేదని విన్నాను. సో ఆ కారణాలు పక్కన పెడితే ఇంకా వేరే డీప్గా అనాలిసిస్ చేసినాం అనమాట. ఏ ఇంకా ఏ కోటా కింద ఈయనకి చైర్మన్ వచ్చింది అని చెప్పి ఆలోచిస్తే అనాలిసిస్ చేస్తే ఒక మూడు కారణాలు అయితే దొరికినాయి. ఆ మూడు కారణాలు ప్రభు కారణమై ఉండొచ్చు ఈయన గారికి చైర్మన్ పదవి వచ్చేదానికి అని చెప్పి అనుకున్నాం. అందులో మొదటి కారణం వచ్చేసి ఈయన వల్ల ఎన్నో వైవాహిక జీవితాలు ఆనందంగా జీవితం కొనసాగించడం జరిగింది. ఎంతోమంది సంతానలేమి లేని వాళ్ళు పిల్లలు పుట్టడం జరిగింది. ఎందుకంటే ఈ రెండు జరగాలంటే మెయిన్ వాళ్లకు ప్రేమ అనురాగాలతో పాటు శృంగారం కూడా ఎంతో అవసరం. ఆ శృంగార జీవితం చాలామందికి సాగక ఎన్నో సంబంధ వైవాహిక జీవితాలు మధ్యలోనే ఆగిపోవడము, పిల్లలు లేకుండా ఆగిపోవడం ఇలాంటివి జరుగుతూ ఉంటుంది. ఇలాంటి వారు చాలామంది డాక్టర్ దగ్గరికి వెళ్ళి సలహాలు తీసుకొని మందులు వాడుతా అవి నెలల తరబడి తిరుగుతూ ఉంటారు హాస్పిటల్ చుట్టూ. ఇవన్నీ ఏం అవసరం లేకోకుండానే ఒక అద్భుతమైనటువంటి ప్రోగ్రాము రాత్రి పదకొండున్నరకు స్టార్ట్ అవుతుంది. అర్ధగంట సేపు అందరినీ ఉల్లాసంగా ఉత్తేజంగా చేసి వారికి ఎరెక్టైల్ డిస్ఫంక్షన్ అంటే అంగస్తంభనం లేని వారికి, విషయం వీక్ లేకోకుండా ఉండే వాళ్ళకి తగిన శృంగార జీవితం వచ్చేంత విధంగా వాళ్ళకి జీవితం అంతా సాఫల్యంగా సాగే విధంగా ఒక ప్రోగ్రాం అయితే నడుస్తూ ఉంది. ఆ ప్రోగ్రామే మిడ్ నైట్ మసాలా అనమాట. ఆ మిడ్ నైట్ మసాలా వల్ల చాలామంది జీవితాలు సఫలీకృతమైనట్లు ఒక కారణము. ఇంకా రెండోది కూడా తీసుకుంటే వార్తా విశ్లేషణ ఏ విధంగా ఉంటుందంటే, సపోజ్ మన కడపలోనే తీసుకుందాం, ఒక వరద వచ్చింది, పెను తుఫాను వచ్చింది, మొత్తం కడపంతా ధ్వంసం అయిపోయింది, అక్కడ జనజీవితానికే సాధ్యం లేదు, ఇంటర్నెట్ సేవలు లేవు అనేంత గొప్పగా ఉంటుంది. కానీ తీరా వచ్చి చూస్తే బుగ్గంకుల బురద కూడా ఉండదన్నమాట. అంటే అంత గొప్ప వార్తా విశ్లేషణ ఉంటుంది. అంటే తిమ్మిని బమ్మిని చేసి చూపించడం అనమాట. అరాచకాలు జరుగుతున్నాయి, విధ్వంసాలు జరుగుతున్నాయి, ల్యాండ్ గ్రాబింగ్ జరుగుతూ ఉంది అని చూస్తే చీన తీరా వెళ్ళి చూస్తే అక్కడ చీమ చీమ కూడా అపహారం జరుగుతూ ఉండదన్నమాట. సో అంత గొప్ప వార్తా విశ్లేషణ ఉంటుందన్నమాట ఆయన ద్వారా. ఇంకా మూడో విషయం కూడా తీసుకుంటే చాలామంది అలంకారం కోసము జుట్టు అనేది పెంచుకుంటూ ఉంటారు. వారి ద్వారా ఒకటి న్యూజెన్ ఆయిల్ అనేటువంటిది ఒకటి మార్కెట్లో జరుగుతూ ఉంది. దాని మీదనే ఒక బొమ్మ ఉంటుంది అనమాట. జుట్టు తల నుంచి అరికాళ్ళ వరకు జుట్టు ఉంటుంది. దా దాన్ని చూసి చాలామంది ఓ ఇది పూసుకుంటే తనకు జుట్టు అందరికీ మనకు బాగా వస్తుందనే ఉద్దేశం చాలామంది యూజ్ చేస్తూ ఉంటారు. కానీ అది తీరా చూస్తే జుట్టు ఊడిపోయి గుండు వస్తూ ఉంటుంది అనమాట. తిరుమల మామూలు వెంకటేశ్వర స్వామికి ఏంది గుండు చూడడం అనేది చాలా ఇష్టం. గుండ్లు అనేటువంటిది చాలామంది భక్తితో వెళ్ళే వాళ్ళకి ఇట్లా ఈ విధంగా అందరూ గుండ్లు కొట్టి ఆయిల్ పూసుకొని గుండ్లు న్యాచురల్గా గుండ్లు రావడంతో బాబు గారు కూడా సో ఈయన వెంకటేశ్వర స్వామికి సంబంధించి బాగా భక్తితో అందరికీ గుండ్లు చేపిస్తూ ఉన్నాడనే ఉద్దేశంతో మూడో కారణంతో ఈ ఈ విధంగా ఆ కోటాలో ఈయనకి చైర్మన్ పదవి లభించడం అనేది ఒక అనాలిసిస్ కింద తీసుకున్నాం అనమాట. ఈ మూడు కారణాలు, మొదటిది ఆ మిడ్ నైట్ మసాలా అనేది, రెండోది వార్త అద్భుతమైనటువంటి వార్తా విశ్లేషణ, మూడోది ఈ న్యూజెన్ ఆయిల్ అనేటువంటిది. ఈ మూడు కారణాలు అయి ఉండొచ్చు బహుశా కారణం అని. ఏదేమైనప్పటికీ వచ్చింది, వారికి ఒక అవకాశం అయితే లభించింది. కానీ ఎందుకో వారికి కాలం కలిసి రావట్లేదు. మరి వచ్చే తీసుకున్న పదవి తీసుకున్నప్పటి నుంచి అన్ని ఇబ్బందులే జరుగుతూ ఉన్నాయి. మొదట తిరుమల లడ్డీ లడ్డు కల్తీ విషయం నుంచి స్టార్ట్ చేసి తర్వాత అక్కడ టికెట్ల విక్రయంలో తొక్కిసలాట జరిగి ఆరు మంది చనిపోవడము, ఒక ముప్పై మంది అస్వస్థ అస్వస్థతకు గురి కావడము, దాని తర్వాత లడ్డు విక్రయ కేంద్రంలో మంటలు చెలరేగడము, దాని తర్వాత ఇంకా అక్కడ గోశాలలో దాదాపు నూట తొంభై ఒక్క ఆవులన్నీ చనిపోవడము, ఇవన్నీ అంటే మేము చెప్పేటి కాదు, ఇవన్నీ ఆధారాలతో అంటే నేషనల్ మీడియాలో ప్రింట్ చేయబడినట్టు ఇవన్నీ. ఇంకా ఇది స్టాంపెడ్లో తొక్కిసలాటలో చనిపోయిన వారు.
ఇవన్నీ వివిధ మీడియా వచ్చినటివి. ఇంకా రీసె తిరుమల అందరూ భక్తితో వెళ్ళిన వారు అక్కడ దేవుని దర్శించుకున్న తర్వాత అక్కడ తరిగొండ అమ్మ వెంగమాంబ అన్నదాన సత్రంలో ఉచిత అన్నదానం సేవ స్వీకరిస్తారనమాట. ఒక ప్రసాదం లాగా స్వీకరిస్తారు. అలాంటి అన్నదాన ప్రసాద విక్రయ కేంద్రంలో కూడా జర్రులు రావడము, ఇలాంటివి సంఘటనలు ఇంతవరకు ఎప్పుడు జరగలేదు. ఇప్పుడే ఎందుకో మరి ఆ విధంగా జరుగుతూ ఉంది అనమాట. సో ఈ ఫ్రస్ట్రేషన్లో ఆయన గారు అంటే ఇవన్నీ ఎందుకో నాకు దేవుడు సహకరించడం లేదనే ఫ్రస్ట్రేషన్లో గత రెండు రోజుల కిందట మీడియా సమావేశం ఏర్పాటు చేసి మాజీ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ జగన్మోహన్ రెడ్డి గారి మీద, అలాగే వారి సతీమణి శ్రీమతి భారతి గారి మీద తన విషయం వెళ్ళగా వెళ్ళగక్కాడనమాట. ఆయన చేసిన వ్యాఖ్యలు ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి గారు దైవభక్తి లేదు, ఆయన హిందువు కాదు, క్రిస్టియను, ఆయనకు దేవుణ్ణి దర్శనం చేసుకోవడం ఇష్టం ఉండదు, దేవునికి పట్టు వస్త్రాలు సమర్పించడం ఇష్టం ఉండదు, ఇంకా అన్న లడ్డు ప్రసాదాన్ని స్వీకరించరు అని చెప్పి కొన్ని కామెంట్లు చేసినారు. ఇంకా భారతీరెడ్డి గారు ఆమె హిందూ అని నిరూపించుకోవడానికి ఆమె తలనీలాలు సమర్పించుకొని దేవునికి మొక్కాలి అని చెప్పి కొన్ని ప్రకటనలు చేసినారనమాట. సో మీకు మీ ముందే ఉంచాను ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు పట్టు వస్త్రాలతో వెళ్ళి దేవునికి సమర్పించుకోవడం కానీ, పాదయాత్ర చేసే ముందు చేసిన తర్వాత కాలినడకన వెళ్ళి దేవుణ్ణి దర్శించుకొని వచ్చి దాన్ని పాదయాత్ర ముగించడం కానీ స్టార్ట్ చేయడం కానీ, ఇంకా ఇక్కడ లడ్డూ ప్రసాదాలు స్వీకరించే ఫ్లెక్సీలు కూడా ఇక్కడ ఉన్నాయి. ఇంకా ఇటు పక్కకు వచ్చేటప్పటికి భారతీరెడ్డి గారు ఆమె నిత్యం గోపూజ చేస్తా తన ఇంట్లోనే గో గోవులను పెంచుకుంటూ వాటికి పేర్లు పెట్టి ఒక సమాజ సేవ కోసం ఒక వెంకటప్ప మెమోరియల్ స్కూల్ అని పెట్టి పేద విద్యార్థులకు క్వాలిటీ ఎడ్యుకేషన్ అందిస్తూ సమాజ సేవ చేస్తూ ఉన్నారు. అంతటి మహా ఆ వ్యక్తి మీద రాజకీయాలకు సంబంధం లేని వ్యక్తిని తీసుకొచ్చి ఒక రాజకీయ ప్రకటన చేయడం అనేది కూడా మంచి పద్ధతి కాదు. గోవులను నిత్యం గోవు పూజ చేసే ఆవిడ గారు ఎక్కడ, ఈయన ఉన్న గోశాలలో ఉన్నటువంటి గోవులకు సరైన ఆహారం పెట్టకుండా, వాటికి వచ్చిన వ్యాధులకు సరైన వైద్యం అందించకుండా నూట తొంభై ఒక్క గోవులు గో గోవులు చనిపోవడానికి కారణమై గోశాలని వధశాలగా మార్చిన ఆయన అక్కడ ఆయన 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 గారు మాట్లాడేది భారతీరెడ్డి గారి గురించి. ఇంకా తర్వాత ఇక్కడ తీసుకుంటే ఈ ఈ ఈ ఫ్రస్ట్రేషన్లో ఆయన అంటే ఆయనకు అనుకూలించకపోయినటువంటి ఫ్రస్ట్రేషన్లో బీపీ పెరిగి ఆ విధంగా ఏమన్నా మాట్లాడినారేమో మరి, అది మంచి పద్ధతి కాదు. ఇప్పుడు వాళ్ళ ఇంట్లో ఆడవాళ్ళు ఉంటారు, వాళ్ళ పార్టీకి సంబంధించిన వాళ్ళు ఆడవాళ్ళు ఉంటారు, వాళ్ళని అనలేకనా ఎవరు? ఇప్పుడు నారా భువనే భువనేశ్వరి గారు ఉన్నారు, నారా బ్రాహ్మణి గారు ఉన్నారు, వాళ్ళు ఏమన్నా ఎప్పుడైనా నిత్యం ఏమన్నా తలనీలాలు సమర్పించుకొని దేవుణ్ణి ఏమన్నా ప్రార్థిస్తూ ఉన్నారా? లేదు కదా. అనవసరంగా ఒకరిని లాగి ఏదో ఇబ్బంది పడ్డామనడం అనేది మంచి పద్ధతి కాదని మా విన్నపం. ఇంకా విషయానికి వస్తే ఇది ఇక్కడ ప్రధాని మోడీ గారు, అదేవిధంగా మాజీ గవర్నర్ నరసింహన్ గారు చూస్తూ ఉంటారు జగన్మోహన్ రెడ్డి గారితో పాటు. అక్కడ తిరుమలలోని ఆదిశేష వాహనం దగ్గర వారు కనీసం ఇవైనా ఆయన చూసినారో లేదో తెలియదు. ఈ సాక్ష్యాలన్నీ ఇవన్నీ నేను ఏదో చూసి చూసినట్టు కాదు, ఇవన్నీ నేను నెట్లో డౌన్లోడ్ చేసి వివిధ పత్రికల్లో సే సేకరించినటివి. ఇంకా వారి మతం గురించి హిందూ మతము హిందూ కాదు క్రిస్టియన్ అని చెప్పి కొన్ని ఇలా మతాల మధ్య విద్వేషాలు రెచ్చగొట్టే విధంగా మాట్లాడడం జరిగింది. ఏ రాజకీయ నాయకుడైనా ఏ పార్టీ అయినా అన్ని మతాలు ఈక్వల్గా చూస్తేనే సర్వైవ్ అవ్వగలరు. సపోజ్ హిందూ మతమే అని మీరు తీసుకుంటే మా పార్టీ సిద్ధాంతము, మా మతము, మా అభిమతము మానవత్వం. మేము ఇక్కడ ఉన్న వాళ్ళందరము ముస్లిం కావచ్చు, క్రిస్టియన్ కావచ్చు, మా పార్టీలో ఉన్నంత వరకు మా మతము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, మా మతము మా మతమే మానవత్వము. పేదరికం నిర్మూలించి ఆంధ్ర రాష్ట్రాన్ని అభివృద్ధి వైపు తీసుకెళ్లడమే మా ధ్యేయం. అంతేగాని నువ్వు హిందువా క్రిస్టియనా ఇలాంటివన్నీ ఏదో పబ్బం గడుపుకోవడానికి టెంపరీగా ఏదో రిజల్ట్స్ ఇవ్వచ్చు, కానీ పోయే కొద్దీ వీళ్ళకి దానివల్ల నష్టాలే ఉంటాయి. సో ఇట్లా అంత మంచి హోదా వచ్చింది మీకు, మీకు ఒక మంచి అవకాశం వచ్చింది మీ దేవుణ్ణి ప్రార్థించుకొని దేవ సేవ చేసుకోవడానికి. మీకు ఈ వయసులో అనవసరంగా వాడు వీడు గాడిద రాస్కెల్, నీ నీ పని నీ కథ ఏందో చూస్తా అని ఇలాంటి దేవ సన్నిధంలో మాట్లాడడం అనేటువంటిది దేవుని కృపకు ఆటంకం కలిగజేస్తుంది. ఈ వయసులో ఏదో గోవిందా నారాయణ అనుకుంటూ దేవుణ్ణి ప్రార్థించుకుంటూ ఉంటే మంచిది. లేదు మే మీ పని చూసుకుంటాను, మీ పని పడతాను, నా కథ ఏంటో మీకు తెలియదు అనే ధోరణితో ఉంటే మీరు మా పని ఏమో చూడొచ్చు, కానీ మీకు ఆ దేవుడు ఉన్నాడో ఆ దేవుడు మీ పని పడతాడు. అంతకుమించి మేము ఎక్కువ స్పందించదలుచుకోలేదు. మా విన్నపం ఏంటంటే మీకు వచ్చిన ఆ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని దేవుని కృపకు పాత్రులు కండి.